హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో దేవుడికి నైవేద్యంగా, అదేవిధంగా ఎలాంటి శుభకార్యాలకైనా లంచ్ బాక్స్లోకైనా ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసినట్లయితే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ టేస్టీ మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మామిడికాయ పులిహోర కోసం పుల్లగా ఉన్న మామిడికాయని చూస్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు మామిడికాయని తీసుకుంటున్నానండి, రైస్ క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. ఇప్పుడు ఈ మామిడికాయ పైన ఉన్న లేయర్ని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని గ్రేట్ చేసి పక్కనుంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తిరిగి మళ్ళీ మంచినీళ్ళని యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం కొలతగా నీళ్ళని అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం అన్నం ఈగరబెట్టి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి గంజి వారిస్తే నీళ్ళు ఎంత పోసినా గంజి వారుస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ ఈగరబెట్టి చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేవి కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. విడిగా వండుతున్నాం కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని పోసాను కాబట్టి నాకు ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోయాయి. ఇలా మనము సగం ఉడికిన తర్వాత ప్లేట్ పెట్టుకొని మళ్ళీ అన్నంని ఎగరపెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఎగరపెట్టి ప్రిపేర్ చేసుకోవడం వల్ల బి విటమిన్ అనేది మనం కోల్పోకుండా ఉంటామన్నమాట. గంజి వార్చినట్లయితే బి విటమిన్ అనేది లాస్ అవుతాము. సో ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ కనుక ఉన్నట్లయితే గంజి వార్చుకొని తింటేనే బెస్ట్ అండి. బట్ బాగా హెల్తీగా ఉన్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం కుక్ అయిందో లేదో చెక్ చేసేసుకుందాము. అన్నం కుక్ అయినట్లు తెలిసేదానికోసం జస్ట్ గెరిటె లోపల పెట్టి తీసినట్లయితే డ్రైగా ఉంటుందండి. ఏ తడి లేకుండా డ్రైగా వచ్చిందంటే మనకి రైస్ అనేది కుక్ అయిపోయినట్టు పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీన్ని తీసి రెండు నిమిషాలు పక్కనుంచేసి ఇప్పుడు ఈ వేడివేడి అన్నాన్ని ఒక బేసిన్లోకి, కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి ఈ విధంగా అన్నంని యాడ్ చేసుకొని కాస్త దీన్ని ఈ విధంగా పరిచినట్టుగా చేస్తే కాస్త తొందరగా చల్లారిపోయి పొడి పొడిగా అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా అన్నం మొత్తము ఇందులోకే యాడ్ చేసేస్తున్నాను. మనం పోపేసుకునే లోపల ఇది కాస్త అన్నం అనేది వేడి తగ్గి పొడి పొడిగా అయిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పులిహోరకి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం పోపు కంటే కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది పులిహోరలకి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల మినపగుండ్లని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఆవాలు వన్ స్పూన్, అదేవిధంగా జీలకర్ర కూడా వన్ స్పూన్, ఇవన్నీ వేసుకొని తర్వాత ఇందులోకి పల్లీలని యాడ్ చేసుకోవాలి. పల్లీలు కాస్త ఎక్కువగా వేసుకోండి, పులిహోరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలను వేసుకొని తర్వాత ఇందులోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు కాస్త స్పైసీగా ఉన్నవి తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోండి పొడవుగా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్ ఇందులోకి మామిడికాయని తురిమి మనం రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ మామిడికాయ తురుమును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మామిడికాయ తురుముని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకుందాము. పసుపును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇదంతా నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపును వేయించుకుంటున్నానండి. బాగా క్రిస్పీగా అవుతాయి పప్పులు కూడా అన్నీ. అండ్ ఇది కూడా చక్కగా వేగేలాగా మామిడికాయ తురుము పచ్చివాసన పోయి చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. అండ్ కొంచెం స్పైసీనెస్ కోసం రెండు ఎండుమిరపకాయలు తీసుకొని తుంచి ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అండ్ ఫైనల్లీ ఇంగువను కూడా వేసుకోవాలి. కాస్త ఇంగువ ఎక్కువగా వేసుకోండి. ఇంగువను వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మామిడికాయ తురుము అంతా చక్కగా వేగి పైకి కాస్త నూనె తేలేలాగా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా పచ్చిమిరపకాయలు కూడా చూడండి కలర్ అనేది మారాలన్నమాట. ఆ విధంగా చక్కగా వేయించుకోండి. ఈ విధంగా చక్కగా వేయించుకొని ఇప్పుడు ఈ పోపునంతా మనము ముందుగా రెడీగా పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసేసుకుందాము. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నట్టయితే మామిడికాయ కూడా చక్కగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనము రైస్లోకి యాడ్ చేసేసుకుందాము. రైస్లోకి యాడ్ చేసుకొని అన్నంలోకి బాగా కలిసే విధంగా దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. రైస్లోకి బాగా కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం దేవుడికి నైవేద్యం పెట్టడమే. అదేవిధంగా దేవుడికనే కాదు, లంచ్ బాక్స్లోకైనా ఎప్పుడైనా మామిడికాయ పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా పులిహోర ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఆ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది ఈ pulihora recipe అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.